ప్రతి ఒక్కరూ మొక్కలను పరిరక్షించాలని mahabubnagar ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. ఈరోజు mahabubnagar మున్సిపాలిటీ ఆధ్వర్యంలో BK Reddy colony ward number 21లో ప్రజలకు ఆయన ఉచితంగా మొక్కలు పంపిణీ చేసి మాట్లాడుతూ, మనకు జీవితంలో గొప్ప మిత్రుడు చెట్టు అని, నిత్య జీవితంలో మనకు ఎన్నో రకాలుగా చెట్టు ఉపయోగపడుతుందని ఆయన చెప్పారు. ప్రతి చెట్టుకు కూడా ట్రీ గార్డ్ ఏర్పాటు చేయాలని మున్సిపల్ కమిషనర్కు ఆదేశించారు. మనకు ఇష్టమైన వారి పేరున మొక్కలు నాటి పరిరక్షణ బాధ్యత మనందరిపై ఉందని ఆయన అన్నారు. ఇంటింటా పచ్చని చెట్లు నాటుదాం, ఆరోగ్యాన్ని రక్షించుకుందాం అని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్తో కలిసి మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో municipal chairman Anand Goud, vice chairman Shabbir Ahmed, municipal commissioner Maheshwar Reddy, municipal AE Basavaraj, DCC ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు లక్ష్మణ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరు చెట్లు నాటుతారో నేను కమిషనర్ గారికి చెప్తా ఉన్నా, మళ్ళీ సీరియస్ తీసుకుంటున్నాడా లేదా తెలియదు. ఎవరు చెట్లు నాటితే ట్రీ గార్డు ఉండాలి, ఆ చెట్టు నాటిన వాళ్ళ పేరు ఉండాలి. పిల్లలు నాటితే పిల్లల తల్లి గారి పేరు మీద ఆ చెట్టు నాటాలి, ఆడ ట్యాగ్ ఉండాలి. నేను చెప్తున్నా, సీరియస్ తీసుకోవట్లేదు మీరు. ట్రీ గార్డు ఉండాలా, దాని మీద అది ఉండాలా. మళ్ళీ నేను 1 మంత్ తర్వాత నేను మళ్ళీ విజిట్కు పోతా. ఆ చెట్లను సంరక్షించుకునే బాధ్యత అధికారులది, కాలనీవాసులది, చెట్లు నాటిన వాళ్ళది. కాబట్టి దయచేసి ఈసారి చిత్తశుద్ధిగా అందరం పనిచేద్దాం. ఎంవీఎస్ డిగ్రీ కాలేజీలో 3000 మంది పిల్లలతోటి చెట్లు నాటిస్తున్నాం వాళ్ళ తల్లిగారి పేరు మీద. వాళ్ళ బాధ్యత, తల్లిని ఎంత ప్రేమగా చూసుకుంటారో ఆ చెట్టును అంత ప్రేమగా చూసుకోవాలి. ఆ కాన్సెప్ట్ తోటి మొట్టమొదటిగా మొదటి అడుగు వేస్తూ ఉన్నాం మహబూబ్ నగర్లో. మీరందరూ కూడా సహకరించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, చెట్లుంటేనే మనకు వర్షాలు వస్తాయి, వర్షాలు వస్తే మన గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, కాలుష్యం తగ్గుతుంది. మనకు బయట రోడ్ల మీద ఎంత కాలుష్యం ఉన్నా మనకు ఇంటి ముందర చెట్టు ఉంటే ఏమవుతుందంటే కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని ఆక్సిజన్ మనకి ఇస్తుంది. మన ఆరోగ్యం చాలా బాగా అవుతుంది. తెలిసి తెలియకుండానే మన ఆరోగ్యానికి అవి రక్షణగా నిలుస్తాయి, జబ్బులు రాకుండా కాపాడుతాయి. కాబట్టి మీరు చెట్లు నాటి, ఇప్పుడు ఇంతమంది వచ్చింది అందరు ఒక్కొక్కటి నాటుతున్నారా?
నాటుదులు ప్లస్ వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళి 6 మొక్కలు ఇవ్వాలి అని చెప్పి కాన్సెప్ట్.
అదొకటి. తర్వాత ఇక్కడ ఎవరైతే పబ్లిక్ ప్లేస్లలో చెట్లు ఎవరితో నాటిస్తున్నామో వాళ్ళ ద్వారానే సంరక్షణ బాధ్యత. అంటే ఇదేం డబ్బులు ఇచ్చేది కాదు, తీసుకునేది కాదు, ప్రేమగా మనం కూడా సమాజానికి మేలు చేస్తున్నామన్న భావనతోటి మనం చెట్లు నాటుకుందాం. మన ఇష్టమైన వాళ్ళ పేరు ఆ చెట్టుకు పెట్టుకుందాం.
దానికి ట్యాగ్ ఇచ్చే బాధ్యత మీది కమిషనర్ గారు. చాలా సీరియస్ తీసుకోండి. ఇది కాలనీలలో రోడ్లు లేకున్నా పర్వాలేదు, తర్వాత వస్తాయి రోడ్లు, కానీ చెట్లు అనేటివి ఉండాల్సిందే. ఆ చెట్టుతోటే మన భవిష్యత్తు ముడిపడి ఉంది. కాబట్టి చాలా సీరియస్గా మనం తీసుకుందాం. మనం కౌన్సిలర్స్ కావచ్చు, అధికారులు కావచ్చు, కమిషనర్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, సీరియస్నెస్ చూపిస్తేనే కింద ఉన్న కాలనీ వాసులు, గృహిణులు వాళ్ళు దాని మీద శ్రద్ధ చూపిస్తారు. ప్రతి సంవత్సరం లాగా తూతూ మంత్రంగా మనం నాటేసి వెళ్ళిపోతే ఎవ్వరు కూడా సీరియస్గా దాన్ని తీసుకోరు. కాబట్టి ఇప్పటి నుంచి మనం చాలా సీరియస్గా చెట్టు నాటే కార్యక్రమాన్ని పిల్లలను బడికి పంపించి చదివేట్లా చెప్పిస్తామో అంతే సీరియస్గా మనం ఒక చెట్టు నాటి దాని సంరక్షణ మనం చేయాలి. కాబట్టి దాంట్లో మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలి. మన మహబూబ్ నగర్ని పచ్చని మహబూబ్ నగర్గా మార్చుకుందాం. మన చుట్టుముట్టు కొండలున్నాయి, మంచి ప్రకృతి వనరులు మనకున్నాయి. టౌన్లో మాత్రం విపరీతమైన కాంక్రీట్ అరణ్యంగా మారిపోయింది. ఖాళీ స్థలాలు కొద్దిగానే ఉన్నాయి. ఉన్న ఖాళీ స్థలాల్లో మనం ఇంచు వదలకుండా కూడా మనం చెట్లు నాటుకుంటేనే భవిష్యత్తు బాగుంటుంది, మన పిల్లలకు మంచి వాతావరణాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మన ఇంటిని ఎట్లా జాగ్రత్తగా కాపాడుకుంటామో మన చుట్టుముట్టు ఉన్న చెట్లను కూడా మనం అంతే కాపాడుకోవాలి.
తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ వర్షాకాలంలో పచ్చని చెట్లు పెట్టడానికి మంచి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోన చాలా రోజుల నుంచి కూడా ఈ వనమహోత్సవ కార్యక్రమం కానీ మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుంది. అది జరగాలంటే మహిళల నుంచే స్టార్ట్ అయితే బాగుంటది. మహిళలందరూ కూడా ఇంట్లో ప్రతి ఇంటి దగ్గర ఇంటి ముందర ఒక చెట్టు నాటుకొని పిల్లలది ఏదైనా జన్మదినం ఉన్నా కూడా, లేదంటే ఏదైనా ఒక అకేషన్ ఉంటే ఒక చెట్టు నాటుకుంటే ఇంట్లో దాన్ని మంచిగా బర్త్డే రోజు నాటుకుంటే దాన్ని చూసుకోవడానికి కూడా మంచిగా మనం చూసుకోవచ్చు. అలాగే ఈ మొక్కల మనం పెంచడం వల్ల ప్రకృతి అంటే పరిసరాలు కానీ మన కాలుష్యం లేకుండా, అలాగే ఆక్సిజన్ ఇవ్వడం కానీ, ఆ గ్రీనరీ నుంచి మంచి ఆలోచనలు, మంచి ఉద్దేశం జరుగుతుంది. అలాగే ఎలాంటి కాలుష్యం లేకుండా మంచి పచ్చని చెట్లు పెంచితే మంచి వాతావరణం కూడా ఉంటుందనే ఉద్దేశంతో కూడా ఈ చెట్లు పెంచడం కూడా చాలా మంచిది. మీరందరూ కూడా మన అందరూ ఒక ఇంట్లో అందరూ కూడా ఒక ఇదిగా తీసుకొని ఈ చెట్లు నాటడం కూడా చాలా మంచిది.